నాయక్ గారు, ఏంటండి మళ్ళీ గ్రూప్ 1 నియామక పోస్టులలో కూడా ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి కూడా ఇటు అభ్యర్థులు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చెప్పిందంటే కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వకండి, కాకపోతే ఏంటంటే నియామక పత్రాల పరిశీలనలు జరుపుకోండి అని చెప్పేసి హైకోర్టు చెప్పిన పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటే అండి, గత 10 సంవత్సరాలు ఈ టీఆర్ఎస్ ఎవరైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో, ఎవరైతే చిచ్చు పెడుతున్నారో, ఎవరైతే ఆ యొక్క పెయిడ్ ఆర్టిస్టులను తయారు చేసి ముందుకు నెట్టి వీళ్ళంతా ఇది పెడుతున్నారో, మంట పెడుతున్నారో, వాళ్ళు ఆడిస్తున్న నాటకం ఇదంతా కూడా. నిజంగా చెప్పాలంటే హైకోర్టుకు తెలుసు క్లియర్గా, గత ప్రభుత్వము ఏ ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ ఉన్న నాయకులకు తెలుసు, వాళ్ళ అంతరాత్మ కూడా తెలుసు. ఎవరైతే నాటకం ఆడిస్తున్నారో వాళ్ళ అంతరాత్మ కూడా మేము ఇయ్యలేదు, కానీ మేము ఇంకా ఈ నిరుద్యోగ అంశం అనేది అట్లనే ఉండాలి, అసలు నిరుద్యోగం నిరుద్యోగమే ఉండాలి, మా పదవులు మాకు రావాలి, మళ్ళీ మా అధికార దాహం తీరాలి, మా అధికార దాహం తీరాలంటే నిరుద్యోగం అనేది ఉండాలి. నిరుద్యోగులు ఉంటేనే కొట్లాడతారు, ఎందుకంటే నిరుద్యోగులే చస్తారు, నిరుద్యోగులే ఆత్మహత్యలు చేసుకుంటారు, మళ్ళీ వీళ్ళ నిరుద్యోగులే ముందుండి వీళ్ళ ప్రభుత్వాలు పడేస్తారని చెప్పి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ నిరుద్యోగులు అనేది ఆ అంశాన్ని అట్లనే ఉంచాలని చెప్పేసి కరెక్ట్ స్టాండ్లో ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇయ్యనియరు. ఇది కనిపెట్టాలంటున్నాం నిరుద్యోగులు. నిజంగా చెప్పాలంటే ఎక్కడ లోపం జరిగిందండి? ఎక్కడ ఇప్పుడు అంత పారదర్శకంగా ప్రిలిమ్స్ పెట్టి, మెయిన్స్ పెట్టి ఇవాళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నది అంత స్పీడ్గా. అది అసలు టీజీపీఎస్సీ అంటేనే ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, స్వయం ప్రతిపత్తి గల సంస్థ. అది దాంట్లో ఉన్న ఐఏఎస్ చైర్మన్గా ఉంటారు. ఇప్పుడు బుర్రా వెంకటేశ్వర అత్యంత నిజాయి సిన్సియర్ ఆఫీసర్ ఆయన.
కానీ ఇక్కడ ఏంటంటే మహేందర్ రెడ్డిని తొలగించి బుర్రా వెంకటేశ్వరన్ గారిని ఆ సీట్లో కూర్చోబెట్టారు. ఈ ఇద్దరి వ్యక్తుల మధ్య అసలు ఏం జరిగింది, ఏంటి అనేది చర్చ.
అది కూడా తెలుసుకోవాలి మనం. ఎందుకంటే డీజీపీగా పనిచేసినట్టు మహేందర్ రెడ్డిని 1 year service ఉండగా ఇచ్చారు. అది 1 year అయిపోయింది, సర్వీస్ అయిపోయింది, దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత బుర్రా వెంకటేశం వచ్చింది నేను అనుకుంటున్నా. అదే తప్ప కావాలని తప్పించింది కాదు.
అంటే ఇప్పుడు ఒకే సెంటర్లో దాదాపుగా 70 మంది విద్యార్థులకు ఏ రకంగా ఎక్కువ మార్కులు వస్తాయి అని చెప్పేసి ఇంకో చర్చ నడుస్తుంది.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మన ఏది ఉమెన్స్ కాలేజ్, కోటి ఉమెన్స్ కాలేజ్లో దాదాపు 70 మంది క్వాలిఫై అంటున్నారు. అక్కడ దాదాపు 15-16 వేల మంది, 18,000 మంది రాశారు. దాదాపు 15-16 వేల మంది రాస్తే దాంట్లో 70 మంది. ఎందుకంటే ఇక్కడ సిటీ సెంటర్లో ఉంది అది. ఇక్కడ అన్ని రకాలైన భద్రత ఉంటాయి, కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది, అంటే పోలీస్ వ్యవస్థ ఉంటుంది, సీసీ కెమెరాలు ఉంటాయి. అన్నీ ఉండగా ఇట్లాంటివి జరుగుతాయి ఎప్పుడైనా?
అసలు దానికి రీజనే లేదండి. అసలు మంచిగా అంత పారదర్శకంగా ఎగ్జామ్ పెడితే ఈ విధంగా ఇప్పుడు రాములు నాయక్ కోడలు అంటున్నారు, దాంట్లో ఏమైనా పస ఉందా? రాములు నాయక్ కోడలు 4 ఉద్యోగాలు సాధిస్తే ఒక ఉద్యోగానికి పోతుంది. అంటే ఆమె మెరిట్ స్టూడెంటు. ఆమె చూడండి, ఆమె మొత్తం సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయండి మీరు, డిగ్రీ సర్టిఫికేట్ అవన్నీ సర్టిఫికేట్, ఆమె మెరిట్ స్టూడెంట్. తను చదువులో బాగా రాణి అంటే రాములు నాయక్ రాజకీయ నాయకుడు అయినంత మాత్రాన వాళ్ళ కోడలికి ఏదో అంటే మనం అది కాదు. ఒక రైతు చదువు రాని వాడు రైతు ఉంటాడండి, రైతు కొడుకు గ్రూప్ 1 ఉద్యోగం సాధిస్తాడు. అంటే రైతుకు చదువు రాదు కాబట్టి కొడుకుకు రావద్దని ఉందా ఏమన్నా? రాములు నాయక్ రాజకీయ నాయకుడు అయినంత మాత్రం వాడు కోడలు చదువద్దా ఏంది? ఎవరు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి.
అంటే కొంతమంది అభ్యర్థుల్ని గాంధీ భవన్లో కూర్చోబెట్టి పరీక్షలు రాయించారని చెప్పేసి ఒక ఆరోపణ వినిపిస్తుంది, నిజమే అంటారా?
ఇప్పుడు గాంధీ భవన్లో రాయించారా, అంతకుముందు మీరేం చేశారా అనేది టీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే గతంలో వాళ్ళు ప్రశ్నపత్రాలనే పల్లీలు పెట్టి అమ్మిన చరిత్ర వాళ్ళకు ఉన్నది, జిరాక్స్ సెంటర్లో అమ్మిన చరిత్ర వాళ్ళకు ఉన్నది. వాళ్ళకి ఇప్పుడు పచ్చ కామెర్లు వచ్చిన వాడికి మొత్తం పచ్చగా అనిపిస్తుందంట, పచ్చ కామెర్లు వచ్చిన వాడికి పచ్చగా అనిపిస్తుంది అంట లోకమంతా. ఎందుకంటే వాడు తప్పు చేసినోడు, తప్పు ఆలోచిస్తున్నాడు కాబట్టి వానికి మొత్తం తప్పే కనిపిస్తుంది. ఎందుకంటే వాడు అవినీతి చేసిండు, ఆ అవినీతి చేసినోడు కాబట్టి ఆ మొత్తం లోకం మొత్తం అవినీతే కనిపిస్తుంది. ఆ విధంగా ఉంది వాళ్ళ బిహేవియర్, వాళ్ళ ప్రవర్తన.
అంటే రెడ్ల వాళ్ళకే, రెడ్ల పిల్లలకే ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి, ముస్లింలకు ఉద్యోగాలు వచ్చాయి, కానీ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు అసలు మార్కులే లేవు. మార్కులు చూస్తే 6, 3, 2 అన్న టైప్లో మార్కులు వచ్చాయి అని చెప్పేసి.
ఇప్పుడు అది ఎట్లయినా అక్కడ ఉందా? అది అందరికి వచ్చినాయి. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఎస్టీ పిల్లలకి చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎస్టీ అమ్మాయిలకు మహిళలకు వచ్చినాయి, ముస్లిం పిల్లలకు వచ్చినాయి. ఎందుకు రాలేదు? ఎవరు చెప్పారు అది? అదంతా కూడా లేనిపోని, అది శాస్త్రీయబద్ధంగా కాదు, అది సహేతుకమైనది కాదు అది.
కానీ నాయక్ గారు ఇక్కడ ఏంటంటే ఓఎంఆర్ షీట్లో కూడా గత హయాంలో ఏంటంటే ఓన్లీ మీ హాల్ టికెట్ నెంబరే ఉండే, కానీ ఇప్పుడు మీ పేరుతో పాటు పక్కన రెడ్డి కులమని, ఆ కులమని, ఈ కులమని ఎందుకు మెన్షన్ చేశారు అనేది వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి.
ఇప్పుడు ఎవరైతే ఇవి ప్రశ్నిస్తున్నారో అశోక్ సార్ లాంటి వాళ్ళు, ఇంకా వాళ్ళు ప్రసన్న హరికృష్ణ లాంటి వాళ్ళు, వాళ్ళు అప్పుడు ఇవి యాడ్ చేయాలని చెప్పేసి వాళ్ళు అప్పుడు ఉద్యమం చేసిన వాళ్ళే. వాళ్ళు కొట్లాడిందే కదా ఇది, వాళ్ళ కోరికనే కదా ఇది. వాళ్ళు చేసినట్టే ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న తప్ప టీజీపీఎస్సీ సారీ ప్రభుత్వం ఎటువంటి దాంట్లో ఇది ఉండదు. టీజీపీఎస్సీ ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ అది.
అంటే తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగింది, వాళ్ళు కేవలం ఇంగ్లీష్ మీడియం చదువుకున్న విద్యార్థుల పేపర్లనే వాళ్ళు వాల్యుయేట్ చేశారు, కానీ తెలుగు మీడియం విద్యార్థుల పేపర్లు అసలు వాల్యూ చేయలేదు అని చెప్పేసి ఇంకో చర్చ.
ఇప్పుడు మనది తెలుగు రాష్ట్రం అండి, తెలంగాణ తెలుగు మన మాతృభాష. ఇప్పుడు తెలుగు వచ్చిన వాడికి ఇంగ్లీష్ వచ్చిన వాడికి తెలుగు వస్తుంది, తెలుగు వచ్చిన వాడికి ఇంగ్లీష్ వస్తుంది. ఇంగ్లీష్ పేపర్ వాల్యూ చేసిన వాడికి తెలుగు రాకుండా ఉండదు, తెలుగు వాల్యూ చేసిన ఇంగ్లీష్ రాకుండా ఉండదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్లు.
రిటైర్డ్ ప్రొఫెసర్లు వాళ్ళకి ఏం తెలుస్తుంది అనేది.
ఇప్పుడు రిటైర్డ్ ప్రొఫెసర్ అయినా వాళ్ళకు సబ్జెక్టు అవగాహన లేకుండా ఎట్లుంటుంది?
వాళ్ళంతా ఇప్పుడు వాల్యుయేషన్ చేసిన వాళ్ళంతా కూడా డిగ్రీ లెక్చరర్స్, వాళ్ళకి ఎక్స్పర్ట్స్ ఉంటారు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు, తెలుగు ఉండదు, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజ్ వస్తాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళంతా కూడా పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉంటారు, అట్లా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. మనం వాళ్ళని ఎట్లా తప్పు పడతాం అంటే వాళ్ళు డిగ్రీ లెక్చరర్స్ తప్పు పట్టినారుగా. ఇప్పుడు గతంలో ఇప్పుడు వీళ్ళది ఒకటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళంతా కూడా టీఆర్ఎస్ ఆడిస్తున్న నాటకం ఇదంతా కూడా. ఎందుకంటే వాళ్ళు ఇయ్యలేదు, వీళ్ళు ఇస్తే ఓర్చుకుంటలేరు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి ఇయ్యనిక మనసు రాలేదు, అమ్మ పెట్టదు, ఇంకో అడుగు తినవదు, ఆ విధంగా ఉన్నది వాళ్ళది.
అడుగుతున్నాను,
అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వీళ్ళని కూడా బద్నాం చేయాలి, వీళ్ళని కూడా ఇట్లా ఆపాలి, అదే కోర్టులు మళ్ళీ కేసులు ఈ విధంగా ప్రొలాంగ్ చేసుకుంటా పోవాలి, మళ్ళీ ఎలక్షన్లు రావాలి, మళ్ళీ వీళ్ళు నిరుద్యోగులు ముందుకు నూకాలి, మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రేపాలి, మళ్ళీ మా కొడుకు అధికారంలో రావాలి, నా కొడుకు సీఎం కావాలని కేసీఆర్ పన్నుతున్న కుట్ర ఇది.
అధికారంలోకి రావాలి.
కాబట్టి క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ నిరుద్యోగులు కూడా అర్థం చేసుకొని మంచిగా శాస్త్రీయంగా ఒక మన చదువుకున్న వాళ్ళం కాబట్టి, ఎందుకంటే అంతా గ్రూప్ 1 రాష్ట్రంలో అంటే మినిమం డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు, పీజీ చదివిన, పిహెచ్డీ చాలామంది ఉంటారు. కాబట్టి మనం కూడా కొంత సమాజానికి ఒక రోల్ మోడల్గా ఉండాలి తప్ప మనం ఏదో ప్రతిదానికి మనం ఏదో ఒకటి సహేతుకంగా కానీ అసలు ఏ శాస్త్రీయబద్ధంగా లేని విమర్శలు చేస్తే అది మంచిది కాదు. ఎందుకంటే మీరు కూడా రాజకీయ నాయకులు లెక్క చూస్తారు జనాలు మిమ్మల్ని కూడా. కాబట్టి ఆ విధంగా మీరు బిహేవ్ చేయకుండా అనేసి మేము ఇక్కడ నుంచి అప్పీల్ చేస్తున్నాం.
Thank you Naik గారు.